నమస్కారం ఫ్రెండ్స్, మనం 10వ తరగతిలోని 13, 14వ పాఠం ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం ఈ యొక్క లెసను పార్ట్ వైజ్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మనం 10వ పార్ట్లో ఉన్నాం. ఈ 10వ పార్ట్లో లెనిన్ రష్యా ఈ యొక్క అంశం గురించి నేర్చుకుందాం. ప్రతి పాయింట్ కూడా మనం స్కూల్ టెక్స్ట్ బుక్ నుండి, అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి ప్రిపేర్ చేసి పర్టికులర్గా dsc వారిని దృష్టిలో పెట్టుకుని ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా ఈ వీడియోలన్నీ రూపొందించడం జరుగుతుంది. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇక్కడ లెనిన్ రష్యా గురించి చూసినట్లయితే రష్యాలో సోషలిస్ట్ విప్లవం, దీని గురించి చూద్దాం. ఆ రష్యా అనేది ముఖ్యంగా రెండు ఖండాలలో విస్తరించబడి ఉంది. రష్యా దేశము రెండు ఖండాలలో విస్తరించబడి ఉంది. ఆ ఖండాలు ఏంటి అంటే యూరప్, ఆసియా. ఈ రెండు ఖండాలలో కూడా విస్తరించబడిన దేశం ఏది అంటే రష్యా. ఇక్కడ జనాభా పరంగా ప్రపంచంలో మూడో స్థానంలో రష్యా ఉంది. ఈ రష్యా యొక్క జనాభా ఎంత అంటే 15.6 కోట్లు. 15.6 కోట్లు. మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు ప్రపంచంలోనే అతిపెద్ద సైన్యం గల దేశం ఏది అంటే రష్యా. మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు ప్రపంచంలోనే అతిపెద్ద సైన్యం ఉన్న దేశం ఇది. ప్రపంచ యుద్ధంలో అత్యధిక సైనికులు కూడా మరణించిన దేశం ఏది అంటే రష్యా. ఇక్కడ 20 లక్షల మంది సైనికులైతే పౌరులైతే మరణించడం జరిగింది రష్యాలో. ఇక్కడ మొదటి ప్రపంచ యుద్ధంలో 20 లక్షల మంది పౌరులు కానీ సైనికులు కానీ మొత్తం టోటల్గా మరణించడం జరిగింది. ప్రపంచంలో మొదటి కమ్యూనిస్ట్ దేశం కూడా రష్యానే. ప్రపంచంలోనే మొట్టమొదటి కమ్యూనిస్ట్ దేశం ఏది అంటే రష్యా. తర్వాత ఈ రష్యాలో 1917లో ఫిబ్రవరి విప్లవం సంభవించింది. ఈ ఫిబ్రవరి విప్లవంలో మహిళల పాత్ర గురించి చూస్తే మహిళా దినోత్సవం సందర్భంగా పురుషులకు ఎర్ర పట్టీలు బహుమతి ఇచ్చారు. రష్యాలోని ఫిబ్రవరి విప్లవంలో మహిళా దినోత్సవం సందర్భంగా పురుషులకు ఎర్ర పట్టీలను బహుమతిగా ఇవ్వడం జరిగింది. మహిళా కార్మికుల కోసం ఫ్యాక్టరీలలో శిశు సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేశారు మహిళా కార్మికుల కోసం. ఈ మహిళా కార్మికుల కోసం ఫ్యాక్టరీలలో శిశు సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మార్ఫా వాసిలేవా. ఈ మార్ఫా వాసిలేవా అనే ఆవిడ కర్మాగారంలో మిల్లింగ్ యంత్ర నిర్వాహకురాలు. ఈ మార్ఫా వాసిలేవా మిల్లింగ్ యంత్ర నిర్వాహకురాలు. లోరెంజ్ టెలిఫోన్ కర్మాగారంలో సమ్మెకు పిలిపించింది ఎవరు అంటే మార్ఫా వాసిలేవా.
లారెంజ్ టెలిఫోన్ కర్మాగారం. ఈ టెలిఫోన్ కర్మాగారంలో సమ్మెకు పిలిపించిన స్త్రీ ఎవరు అంటే మార్ఫా వాసిలేవా. తర్వాత మార్చి 8. మార్చి 8 సంబంధించి సెయింట్ పీటర్స్బర్గ్ నగరం. ఈ సెయింట్ పీటర్స్బర్గ్ నగరంలో 10,000 మంది మహిళలు నిరసన ఊరేగింపు చేశారు. ఎక్కడ? సెయింట్ పీటర్స్బర్గ్ నగరంలో, రష్యాలోని మార్చి 8వ తేదీన సెయింట్ పీటర్స్బర్గ్ నగరంలో 10,000 మంది మహిళలు నిరసన ఊరేగింపు చేశారు. దేనికి చేశారు అంటే రొట్టె శాంతి కావాలని, రొట్టె శాంతి కావాలని చెప్పి చేయడం జరిగింది. ఆ కాలం నాటి రాజు ఎవరు అంటే రెండవ నికోలస్. ఈయన ఈ నిరసన సమయంలో పరారైపోయాడు. ఈ రెండవ నికోలస్ స్వస్థలం ఏది అంటే కిర్గిజ్. కిర్గిజ్. ఈ మార్చి 8లో సంభవించిన ఈ నిరసన ఊరేగింపే తొలి రష్యన్ విప్లవంగా పేరు పొందింది. తొలి రష్యన్ విప్లవంగా పేరు పొందింది. దీనినే మార్చి విప్లవం అని కూడా అంటారు. తర్వాత అక్టోబర్ విప్లవం. ఈ అక్టోబర్ విప్లవం గురించి చూస్తే రెడ్ స్క్వేర్లో బోల్షివిక్ల ట్రైనింగ్ సెంటర్. ఈ రెడ్ స్క్వేర్లో బోల్షివిక్ల ట్రైనింగ్ సెంటర్లో అక్టోబర్ 25న విప్లవం సంభవించింది. ఇక్కడ ఎస్టేట్ యజమాని ఎవరు అంటే మిఖాయిల్ లోనిచ్. మిఖాయిల్ లోనిచ్. ఆ కాలంలో ఉన్న ముఖ్యమైన గ్రంథాలు వారి రచనలు చూసినట్లయితే the history of a Soviet collective farm, the history of a Soviet collective farm రచయిత ఎవరు అంటే Fedor Belov. Fedor Belov. Echoes of a native land to centuries of a Russian village, echoes of a native land to centuries of a Russian village దీని రచయిత Serge Semon. Serge Semon. Next historic tips of a revolutionary, historic tips of a revolutionary రచయిత ఎవరంటే షౌకత్ ఉస్మానీ. షౌకత్ ఉస్మానీ. తర్వాత మేమాయర్స్. ఈ మేమాయర్స్ రచయిత ఎవరంటే MN Roy. MN Roy. Animal Farm. Animal Farm అనే నవలను జార్జ్ ఆర్వెల్ రచించడం జరిగింది. తర్వాత the rise and fall of the Third Reich, the rise and fall of the Third Reich దీన్ని డబ్ల్యూ షిరేర్ రచించడం జరిగింది. తర్వాత మధ్య ఆసియాలో కోమింటర్న్, ఈయన కమ్యూనిస్ట్ విప్లవాన్ని ప్రోత్సహించడానికి ఏర్పడిన అంతర్జాతీయ సంస్థ ఇది. కోమింటర్న్ అనేది కమ్యూనిస్ట్ విప్లవాన్ని ప్రోత్సహించడానికి ఏర్పడిన అంతర్జాతీయ సంస్థ. ఇందులో ఈ కోమింటర్న్ అనే సంస్థలో ముఖ్యమైన పాత్ర వహించింది ఎవరు అంటే ఎంఎన్ రాయ్. ఎంఎన్ రాయ్ ఈయన ముఖ్య పాత్ర వహించడం జరిగింది.
తద్వారా కమ్యూనిస్టు ప్రభుత్వం అనేది 1917లో ఏర్పడింది. కమ్యూనిస్టు ప్రభుత్వం 1917లో ఏర్పడింది. తర్వాత రష్యన్ క్యాలెండర్. ఈ రష్యన్ క్యాలెండర్ 1918 ఫిబ్రవరి 1 వరకు, 1918 ఫిబ్రవరి 1 వరకు ఈ రష్యాలో జూలియన్ క్యాలెండర్ అనుసరించారు. తర్వాత 1918 ఫిబ్రవరి 1 తర్వాత నుండి గ్రెగోరియన్ క్యాలెండరు అనుసరించడం మొదలుపెట్టారు. ఇక్కడ జూలియన్ క్యాలెండర్కు గ్రెగోరియన్ క్యాలెండర్కు ముందు అనుసరించిన క్యాలెండర్ ఏది రష్యా వారు అంటే Julian calendar. Julian calendar Gregorian calendar మధ్య తేడా ఎన్ని రోజులు అంటే 13 రోజులు. జూలియన్ క్యాలెండర్కు గ్రెగోరియన్ క్యాలెండర్కు మధ్య తేడా ఎంత అంటే 13 రోజులు. ఇక్కడ గ్రెగోరియన్ తేదీలు 13 రోజులు ముందుంటాయి. గ్రెగోరియన్ తేదీలు 13 రోజులు ముందుంటాయి. మన క్యాలెండర్ ప్రకారం అయితే, అంటే ఈ మన క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి విప్లవం మార్చి 12న సంభవించింది. అక్టోబర్ విప్లవం నవంబర్ 7న సంభవించింది. రష్యాలో జూలియన్ క్యాలెండర్ కాకుండా ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం అయితే ఫిబ్రవరి విప్లవం ఎప్పుడు సంభవించింది అంటే మార్చి 12. అదేవిధంగా అక్టోబర్ విప్లవం అయితే నవంబర్ 7న సంభవించింది. తర్వాత సోవియట్ సంఘాలు. ఈ సోవియట్ సంఘాలు మిగిలిపోయి విసిగిపోయి యుద్ధాన్ని వ్యతిరేకించిన సామాన్య ప్రజా వర్గాలనే సోవియట్ సంఘాలు అంటారు. సోవియట్ సంఘాలు అనేవి ఏంటి అంటే విసిగిపోయి యుద్ధాన్ని వ్యతిరేకించిన సామాన్య ప్రజావర్గం, విసిగిపోయి యుద్ధాన్ని వ్యతిరేకించిన సామాన్య ప్రజావర్గాన్ని సోవియట్ సంఘాలు అంటారు. దిశ నిర్దేశం చేసింది బోల్షివిక్ బృందం. 1917 అధికారులు చేజిక్కించుకున్నారు వీరు. ఈ బోల్షివిక్లు 1917లో అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఈ బోల్షివిక్ల నాయకుడే లెనిన్. బోల్షివిక్ల నాయకుడు ఎవరు అంటే లెనిన్. ఈయన 1924లో మరణించడం జరిగింది. తరువాత ఈ లెనిన్ తరువాత అధికారంలోకి వచ్చింది ఎవరు అంటే స్టాలిన్. లెనిన్ తర్వాత అధికారంలోకి వచ్చింది స్టాలిన్. ఇక్కడ లెనిన్ మరణం తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా ఇక స్టాలిన్ అవతరించాడు. ఇతని ఆధీనంలో రష్యా అనేది బలమైన ఆర్థిక శక్తిగా తయారైంది. స్టాలిన్ కాలంలో రష్యా బలమైన ఆర్థిక శక్తిగా తయారైంది. ఈ స్టాలిన్ అవలంబించిన విధానం ఏంటి అంటే వేగవంతమైన పారిశ్రామికీకరణ, వ్యవసాయ భూముల ఏకీకరణ. ఈ పారిశ్రమలు, వ్యవసాయాన్ని ఈ రెండు కూడా జోడు విధానం అని వ్యవహరించడం జరిగింది. స్టాలిన్ అవలంబించిన విధానం ఏది అంటే వేగవంతమైన పారిశ్రామికీకరణ, వ్యవసాయంలో భూముల ఏకీకరణ, వ్యవసాయంలో భూముల ఏకీకరణ.
తర్వాత ఉక్కు కర్మాగారం. ఈ ఉక్కు కర్మాగారం మాగ్నిటోగోర్స్క్ పట్టణంలో 3 సంవత్సరాలలో స్టాలిన్ నిర్మించాడు. ఈ రష్యాలో ఉక్కు కర్మాగారాన్ని మాగ్నిటోగోర్స్, ఈ మాగ్నిటోగోర్స్ పట్టణంలో 3 సంవత్సరాలలో స్టాలిన్ నిర్మించడం జరిగింది. తరువాత 1924 యుఎస్ఎస్ఆర్గా అవతరించింది. అంటే Union of Soviet Socialist Republic. USSR full form ఏంటి అంటే Union of Soviet Socialist Republic. ఇక్కడ సంభవించిన విప్లవాలు ఏంటంటే 1898లో రష్యాలో సోషల్ ప్రజాస్వామిక కార్మికుల పార్టీ స్థాపించబడింది. 1898 రష్యాలో సోషల్ ప్రజాస్వామిక కార్మికుల పార్టీ స్థాపించడం జరిగింది. 1905లో రక్తసిక్త ఆదివార విప్లవం సంభవించింది. 1905లో రక్తసిక్త ఆదివారము సంభవించింది. రక్తసిక్త ఆదివార విప్లవం సంభవించింది. 1917 పెట్రోగ్రాడ్లో బోల్షివిక్ల తిరుగుబాటు జరిగింది. 1919 కోమింటర్న్ ఏర్పడింది. 1919లో కోమింటర్న్ ఏర్పడింది. 1929లో భూముల ఏకీకరణ ప్రారంభమైంది. రష్యాలో భూముల ఏకీకరణ ప్రారంభం అయింది. 1945 జనవరి 27న సోవియట్ సేనలు, ఈ సోవియట్ సేనలచే అవుట్విడ్జ్కి విముక్తి కలిగింది. మే 8 యూరప్ కూటమిగా విజయం సాధించింది. ఎప్పుడు? 1945 మే 8న యూరప్ కూటమి విజయం అనేది సాధించింది. జనవరి 27 అయితే సోవియట్ సేనలచే అవుట్విడ్జ్కి విముక్తి అనేది లభించింది. సమానత్వం, సౌభ్రాతృత్వం అన్న సిద్ధాంత పునాదిపై ఈ యొక్క రష్యా అనేది ఏర్పడింది. సమానత్వం, సౌభ్రాతృత్వం సిద్ధాంతంపై ఏర్పడింది. విశాల సామ్యవాద శిబిరంగా రష్యా ప్రసిద్ధి పొందింది. విశాలమైన సామ్యవాద శిబిరంగా రష్యా ప్రసిద్ధి పొందింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత తూర్పు యూరప్, చైనాలతో కలిపి విశాల సామ్యవాద శిబిరంగా రష్యా అనేది ప్రసిద్ధి పొందింది. ఏ ప్రాంతాలతో కలిపి అంటే తూర్పు యూరప్, చైనా, తూర్పు యూరప్, చైనా ఈ ప్రాంతాలతో కలిపి రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత విశాల సామ్యవాద శిబిరంగా రష్యా అనేది ప్రసిద్ధి పొందింది. ఫ్రెండ్స్, తర్వాత లెసన్లో రెండవ ప్రపంచ యుద్ధం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Kings DSC YouTube channel. Thank you. Thanks for watching.